స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ వెనక్కి వెళ్తే కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుంది. కోర్టు ఒప్పుకోవడం లేదు, పాత పద్ధతిలోనే ఎన్నికలు పెడతామంటే ప్రభుత్వం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుంది, జాగ్రత్త. ప్రొటెక్షన్ ద్వారా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి అప్పుడే ఎన్నికలకు వెళ్ళండి అని గంగుల కమలాకర్ అన్నారు.
కోర్టు టైం ఇచ్చింది, ఈ నాలుగు వారాల తర్వాత ఎన్నికలు జరగాలి కదా, పాత పద్ధతిలో జరగాలని ఇరవై మూడు శాతం ఇస్తే మాత్రము చాలా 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 తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది ప్రభుత్వము. మళ్ళీ చెప్తున్నాం, అన్యాయాన్ని భరించాం, ఈ అవమానాన్ని మేము భరించలేము. కాబట్టి డెఫినెట్గా నలభై రెండు శాతం రిజర్వేషన్ అయ్యేదాకా మాకు ఎన్నికలు అవసరం లేవు. ఎన్నికలు ఇంకో సంవత్సరం పెడతావా, రెండు సంవత్సరాలు పెడతావా, కానీ చట్టపరంగా మాకు నలభై రెండు శాతం ఇచ్చిన తర్వాతనే జ్యుడిషియల్గా ఇక్కడ ఇబ్బ న్యాయపరమైన చిక్కులు రాకుండా ఉండటానికి ప్రొటెక్షన్ తీసుకున్న తర్వాతనే ఎన్నికలకు ఉండి, ఎన్నికలకు తొందర లేదు. మీ కర్ణాటకలో మూడు సంవత్సరాలు ఎన్నికలు పెట్టలే కదా, ఇక్కడ ఏం తొందర అండి అది? ఒకసారి మళ్ళీ మీరు పాత పద్ధతిలో నలభై రెండు శాతం కాకుండా ఇరవై మూడు శాతం రిజర్వేషన్ ఇస్తే ఇక జీవితంలో మళ్ళీ మా బీసీలు అనేది రిజర్వేషన్కు నోచుకోరు, మళ్ళీ సమాధి చేస్తారు. ఈ వాయిస్ను మొత్తాన్ని కూడా ఇంక డిమాండ్ను సమాధి చేసే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి సూటిగా కరెక్ట్ చెప్తున్నాం, ఢిల్లీకి కదలండి, మేము మీతో వస్తాము, మీరు ఏది కూర్చుంటే అది కూర్చుంటాము, కానీ ఢిల్లీకి వెళ్ళి రిజర్వేషన్ తర్వాతనే తెలంగాణలో అడుగుపెట్టండి.